నమస్తే మీ వీరమే రవీంద్రరావు కార్మిక కర్ష భారతి వ్యూవర్స్ అందరికీ స్వాగతం సుస్వాగతం మన అందరం ఇప్పుడు ఏ సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే ఎక్కడ ఉంది ఎక్కడ ప్రారంభమైంది అసలు సనాతన ధర్మం అంటే ఏంటి మన భారతదేశంలో కాదు ఈ యొక్క సనాతన ధర్మం మిగతా అనేక దేశాల్లో కూడా ఈ యొక్క సనాతన ధర్మం గురించి జరుగుతున్నటువంటి పరిస్థితి గురించి మనం తెలుసుకోవడం కోసం ఇప్పుడు మన ముందు ఒక వీడియో తీసుకురావడం జరిగింది ఇది అనేక ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఆస్ట్రేలియా మన తెలంగా ఆంధ్రప్రదేశ్ లాంటి దేశాల రాష్ట్రాల్లో కూడా అనేక దేశాల్లో కూడా ఈ యొక్క సనాతన ధర్మం గురించి కొన్ని ముఖ్యమైనటువంటి కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క ఇస్కాన్ సంబంధించినటువంటి వారు కూడా ఈ సనాతన ధర్మాన్ని ఏ విధంగా కాపాడుతున్నారో దాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది కార్మిక కార్షిక భారతి ఛానల్ యొక్క ఛానల్ వీక్షించే వారందరూ కూడా స్క్రిప్ట్ చేయకుండా పూర్తి యొక్క వీడియోను చూసి మీ యొక్క లైక్ చేసి షేర్ చేసి విజ్ఞప్తి చేస్తున్నాం మీ యొక్క అదే మాదిరిగా ప్రకాశిస్తున్న రెండు గ్రామాల కథ ఇది అవును ఇది జరుగుతోంది భారతదేశంలో కాదు ఆస్ట్రేలియాలో రెండు హిందూ సనాతన గ్రామాలు రూపుదిద్దుకున్నాయి శ్రీకృష్ణ భగవానుని ఆరాధనలో గోవుల పోషణలో గ్రామీణ వాతావరణంలో కృష్ణ భక్తి తత్వం పరిమళాలు వెదజల్లుతోంది న్యూ గోవర్ధన విలేజ్ న్యూ గోకుల్ విలేజ్ అనే రెండు హిందూ గ్రామాలు ఆస్ట్రేలియా నేల మీద కృష్ణ నామాన్ని భక్తితో జపిస్తున్నాయి భారతదేశం వెలుపల చాలా హిందూ దేవాలయాలున్నాయి అయితే ఇలా భారతీయ రీతిలో రెండు అచ్చమైన హిందూ సాంప్రదాయ గ్రామాలు నిర్మించబడ్డం అది కూడా విదేశీయులే ఏర్పాటు చేసుకోవడం గమనించాల్సిన విషయం ఇప్పుడు న్యూ గోవర్ధన గ్రామం చూద్దాం పదండి ఆ పల్లె వాతావరణం గమనించండి ఆవుల్ని తోలుకుపోతున్నారు లేస్తే బాగానే ఉండును కానీ అక్కడంతా పరిశుభ్రంగా ఉంటాయి కనుక రహదారుల మీద దుమ్ము లేదు గోధూళి లేకపోయినా గోవులున్నాయి గోపాలెరు ఉన్నారు గోపెమ్మలు ఆడుతున్నారు అడ్డపంచలు కట్టారు ఉత్తరీయం ధరించారు తలపాగా చుట్టారు మేళం తాళం మ్రోగుతున్నాయి కృష్ణనామాన్ని జపిస్తూ గ్రామ సంచారం చేస్తున్నారు వచ్చిన వాళ్లు తాళానికి తగినట్టు పాదం కదుపుతున్నారు ఎడ్లబండిపై కృష్ణుని మూర్తిని తీసుకువెళ్తున్నారు దానికి గొడుగు పట్టారు ఆ పక్కనే చామరము విసురుతున్నారు మహిళలు భారతీయ సాంప్రదాయ వస్త్రధారణలో ఉన్నారు ఆ మొత్తం వాతావరణం చూస్తుంటే ముచ్చటగా ఉంది పశువుల కొమ్ములకు పువ్వులు చుట్టారు మెడలో మువ్వలు కట్టారు ఇప్పుడు న్యూ గోకుల గ్రామాన్ని చూసొద్దాం రండి ఇక్కడ భక్తులు రాత్రంతా జగన్నాథుని భజనలో జాగరణ చేస్తూ ఉంటారు బాలకృష్ణులు ఉన్నారు గమనించండి చిలిపి కృష్ణుడిగా ఉన్న ఆ చిన్నవాడు కృష్ణుడి మాస్క్ పెట్టుకున్నాడు చూసారా పిల్లల కేరింతల్లో సహజంగానే భగవంతుడుంటాడు ఆ చిన్నారులు తమ ప్రాంతానికి ఎంతో దూరంగా ఉన్న దేశానికి చెందిన భారతీయ చింతనలో జీవిస్తుండడం కించిత్ ఆశ్చర్యంతో కూడిన గర్వంతో కూడిన భావాన్ని కలిగిస్తుంది మనం పరిశీలించడంలో అలసత్వం చూపిస్తున్నామేమో కాని లేదా సనాతనం అనగానే అదేదో గొడవ పెట్టుకునే మాటగా భ్రమపడుతూ ఎందుకొచ్చిన గొడవలే గమ్మునుందామని మాట్లాడక ఉన్నామేమో కానీ సనాతనమంటే స్థిరమైంది ఏ నాటికి నిలిచి ఉండేది అయిన జీవన విధానమని అదే ధర్మమని ప్రకటించుకోవడానికి బెరుగుపడాల్సిన పనిలేదు ఆ స్వచ్ఛత ఇదిగో ఆస్ట్రేలియాలో కనిపిస్తోంది ఈ రెండు పల్లెల్లో వికసిస్తోంది ఆస్ట్రేలియా ఐరోపా అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి సనాతన హిందూ భారతీయ గ్రామాలు ఏర్పడుతున్నట్లు తెలుస్తోంది ఆస్ట్రేలియాలోని ఈ న్యూ గోవర్ధనం న్యూ గోకులం గ్రామాల కార్యక్రమాలు చూస్తే మనసు ఆనంద డోలికలు ఊగుతుందని మీరే చెప్తారు ఈ రెండు గ్రామాల మధ్య దూరం ఏడు వందల కిలోమీటర్లు ప్రపంచంలో పలుచోట్ల ఇలాంటి గ్రామాలు మరిన్ని తయారవుతున్నాయి అన్ని కూడా కృష్ణా విలేజెస్ ప్రాజెక్టులో భాగంగా రూపొందుతున్నాయి జగన్నాథుని భక్తి తత్వాన్ని ప్రసారం చేస్తూ సనాతన భారతీయ ధర్మాన్ని ప్రపంచానికి పరిచయం చేయడం ఈ ప్రాజెక్టు వెనుక ఉన్న ఉద్దేశం హంగేరీలో ఉన్న హిందూ గ్రామాల్లోని హంగేరియన్ హిందువులు చీరలు ధరిస్తారు ధోతి కుర్తా ధరిస్తారు ఆవులను పోషిస్తారు ఆ గ్రామాల్లో ప్రజలు సనాతన భారతీయ ధర్మాన్ని అనుసరిస్తారు ఆస్ట్రేలియాలోని ఈ రెండు గ్రామాల్లో కూడా సనాతన ధర్మం అవలంబింపబడుతోంది పర్వత ప్రాంతాల నడుమ పచ్చని పర్వతాల మధ్య వెయ్యి ఎకరాల్లో విస్తరించిన గోవర్ధన గ్రామం చూస్తే మీరు నమ్మలేని అనుభూతిని పొందుతారు ఆస్ట్రేలియాలోని న్యూ సౌత్ వేల్స్ ప్రాంతంలోని ట్వీట్ వ్యాలీలో గోవర్ధన గ్రామం ఏర్పడింది జగన్నాథునితో కలిసి గోవులతో సహా గ్రామ ప్రచారం శంఖనాదం మృదంగ వాదనం తాళ లయలు హరీకృష్ణ నామజపం ఆ వెనుకనే సన్నాయి మేళం వింటుంటే ఆహ్లాదంగా అనిపిస్తుంది హార్మోనియం కంజీరా వాద్యాలు మొత్తం దృశ్యానికి తగిన శృతిని సమకూరుస్తున్నాయి ఇది అక్కడ ప్రతిరోజు జరిగే ఒక కార్యక్రమం శ్రీకృష్ణుని కీర్తిస్తూ పాటలు పాడడం మాత్రమే కాదు ప్రతి ఏడాది జగన్నాథ రథయాత్రను నిర్వహిస్తారు సనాతన హిందూ పండుగలన్నిటినీ వేడుకగా చేసుకుంటారు గోవర్ధన గ్రామం ఉన్న చోట వ్యవసాయం చేసేవారు ఎక్కువగా ఉన్నారు సహజంగానే రైతులు గ్రామీణులు అయిన స్థానికులకు ఈ గోవర్ధన గ్రామం ఒక దర్శనీయ స్థలంగా మారింది అది మెల్లగా ఆస్ట్రేలియాలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న ఆస్ట్రేలియా వాసులకు సనాతన ధర్మం రీతుల్ని పరిచయం చేసింది అందులోని ప్రకృతి తత్వాన్ని బోధించింది ఇక్కడున్న భక్తి వేదాంత గురుకులంలో విద్యార్థులకు ప్రాచీన గురుకుల రీతిలోనే వేదకాలపు పద్ధతిలో పాఠాలు చెప్తున్నారు సంస్కృత భాష నేర్పుతున్నారు భగవద్గీతను వల్లి వేయిస్తున్నారు దైవం పట్ల సమర్పణ భావాన్ని అలవాటు చేస్తున్నారు సేంద్రియ వ్యవసాయం గోమాతను పాలించడం ఆవుపాలతో తయారు చేయగలిగిన పదార్థాలు తయారీ నేర్పించడం గోమయంతో ఎరువులు తయారు చేసి పంట పొలాలకు ఉపయోగించడంలో శిక్షణ నిర్వహించడం జరుగుతోంది గోవర్ధన గ్రామంలోని కళాశాలల్లో ఏడాదంతా సనాతన భారతీయ నాగరికత సంస్కృతి సాంప్రదాయాల గురించిన వివిధ కార్యక్రమాలను రూపొందించి ప్రదర్శిస్తూ ఉంటారు జ్యోతిష్యం ఆయుర్వేదంలో తప్పనిసరిగా శిక్షణ ఉంటుంది ఇంతకీ ఆస్ట్రేలియాలో న్యూ గోవర్ధన గ్రామం రూపుదిద్దుకోవడానికి ఎవరో తెలుసుకోవాలి కదా పంతొమ్మిదొందల ఏడులో ఇస్కాన్ భక్తుడైన సభాపతి దాస్ ఈ గ్రామాన్ని రూపొందించారు అప్పట్లో ఎనభై వేల అమెరికా డాలర్లతో ఎనిమిది వందల యాభై ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేశారాయన ఇప్పుడది వెయ్యి ఎకరాలకు విస్తరించింది గోవర్ధన గ్రామానికి ఏడు వందల కిలోమీటర్ల దూరంలో హటర్ వ్యాలీలో ఐదు వందల ఎకరాల్లో రూపుదిద్దుకున్నది న్యూ గోకులం విలేజ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇస్కాన్ భక్తులు కలిసి నిర్మించుకున్న గ్రామం ఇది ఈ గ్రామంలో గోవుల సంరక్షణకు అత్యధిక ప్రాధాన్యతనిస్తారు ఆవులు ఎద్దులకు ప్రత్యేక పశుశాలలున్నాయి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తారు ఇది గ్రామ ఆర్థిక స్వావలంబనకు మూల సూత్రం పశువుల ఉత్పత్తుల కోసం వాటిని హింసించరు బాధ పెట్టరు ప్రేమతోనే సాకుతారు ప్రేమతోనే పాలు పితుకుతారు కృత్రిమ పద్ధతులన్నవి లేవు సహజ శైలిలోనే పశుపాలన ఇక్కడ ఆస్ట్రేలియాలో భారతీయ సనాతన హిందూ గ్రామాలు ఈ రెండే కాదు మరొకటి ఉంది దాన్ని బృందావన వ్యాలీ అని గాని ద సేక్రెడ్ ఇండియా గ్యాలరీ అని గాని పిలుస్తారు పదమూడేళ్ల కృషితో జగత్తణి దేవిదాసి అనే కృష్ణ భక్తురాలు బృందావనం పేరిట ఈ గ్రామాన్ని నిర్మించారు కృష్ణా విలేజెస్ ప్రాజెక్ట్ ద్వారా ఇస్కాన్ సహకారంతో రూపుదిద్దుకున్న సనాతన హిందూ గ్రామాలివి జగన్నాథుని లీల విశేషాల కీర్తనలతో కృష్ణ భక్తి తత్వ బోధనలతో రూపొందిన జనహితం పర్యావరణ హితం ప్రపంచహితం కోరుకుంటూ నిర్వహించబడుతున్న స్వచ్ఛమైన గ్రామాలి ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళంలో కూర్మ గ్రామం కూడా ఇలాగే అచ్చమైన సనాతన భారతీయ శైలిలో రూపుదిద్దుకుంటూ ఉంది వినే ఉంటారు కదా మీరు అటువంటివే ఈ అంతర్జాతీయ భారతీయ సనాతన హిందూ గ్రామాలు నిర్మలమైన సంస్కృతి సాంప్రదాయాలకు నెలవులు మీరు ఈ పూర్తి వీడియో చూసినటువంటి కార్మిక కర్షక భారతి ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు మీరు మంచి వీడియోలు చూసినటువంటి మీకు సబ్స్క్రైబ్ చేయండి నూతనంగా చూసినటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి ఈ యొక్క మంచి వీడియోలు ఇవ్వడం కోసం మాకు సహకరిస్తారని మీ విరమణే రవీందర్ రావు జై జవాన్ జై కిసాన్ జై భారత్